ఆయన చెప్పాడంట, ఆ, ఏదో night two o'clock three o'clock bar నుంచి బయటకు వచ్చేస్తే ఏం క్యాబులు దొరకలేవట. వాళ్ళ ఫ్రెండ్ అన్న వాళ్ళ ఫ్రెండ్ తోటి ఇలా అన్నాడట, అరే ఒక బటన్ నొక్కితే మన ముంగటి క్యాబ్ వచ్చేసేయాలి, అట్లా చేయాలని అనుకుంటే ఆయన తలుచుకొని అదే వన్ ఇయర్లోనే ఆ ఊబర్ చేసేసాడంట. So that's great. అంటే అట్లా ఇన్నోవేటివ్గా మన యంగ్ ఎంటర్ప్రైనర్స్కి ఉంటాయి. సో వాళ్ళందరికీ ఇది మంచి అవకాశం. So third March eleven o'clock I T హబ్లో below thirty five years, above twenty one years తప్పకుండా మీరు అందరూ రండి. మీ ఇన్నోవేటివ్స్ అన్నీ అక్కడ ఎక్స్ప్రెస్ చేయండి. మీకు ఏ రకంగా కావాలన్నా ఎంఎంఎల్ చేయడానికి ఉంటుంది. సో కొందరు కొద్ది కొత్త స్టార్టప్లు కావాలని ఉంటాయి, బట్ వాళ్ళకి ఫండింగ్ ఉండదు. సో ఆ ఫండింగ్ కానీ ఇంకా ఏదైనా కానీ ఏ రకమైన హెల్ప్, మార్కెటింగ్ కానీ ఇంకా whatever you need, we are here to help you. After that next in April above sixty years, అంటే సిక్స్టీ ఇయర్స్ పైన ఉన్న సీనియర్ సిటిజన్స్ని వాళ్ళకు మీటింగ్ పెట్టబోతున్నాము. అంటే ఈ రెగ్యులర్ మీటింగ్ సెకండ్ సాటర్డే ఇవన్నీ మీటింగ్స్ ఇవన్నీ రెగ్యులర్గా ఉంటాయి, బట్ ఇవన్నీ స్పెషల్గా ఉంటాయి. అబౌవ్ సిక్స్టీ ఇయర్స్కి మన ఎంఎంఎన్ తరఫున అది ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. ఓన్లీ సిక్స్టీ అబౌవ్, అప్పుడు ఎవరు రారు, చాలా తక్కువ మంది వస్తారు అనుకుంటా. సిక్స్టీ అని చెప్పుకోవడానికి నేను వెళ్తాను దానికి కూడా. ఓకే, సో సిక్స్టీ అబౌవ్ వాళ్ళకు కూడా అంటే వాళ్ళకు ఏ రకంగా హెల్ప్ చేయ హెల్ప్ చేయగలమో ఆ, చేయాలని ఆ ఉద్దేశంతో మనం అలా అది చేస్తున్నాము. అండ్ ఇంకా ఆ, ప్రతి పొద్దున్నే eight o'clock nine o'clock ten o'clock ఎప్పుడో ఖచ్చితంగా ఎంఎంఎన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గ్రూప్లో పోస్ట్ అవుతున్నాయి. సో అవి చాలామంది ఫాలో అవుతలేరు, అది కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. అమ్మ Madhuri, please can you stand up one second. నేను రోజు డబ్బు గురించి మాకు సంబంధం లేదు, డబ్బు గురించి మాకు సంబంధం లేదు అని పెడుతుంటాను. ఎంతమంది చూస్తారు ఎంఎంఎన్ గురించి? ఓకే, ఇప్పటి నుంచి మిగతా వాళ్ళు కూడా చేతులు లేపని వాళ్ళు చూడండి దయచేసి. సారీ అమ్మా, నేను ఏం నిన్ను అడగకుండా నేను చెప్తున్నాను, ఏమనుకోవద్దు. She a victim. Recently వాళ్ళ పేరు చెప్పొద్దు, మన ఎంఎంఎన్ ద్వారా పరిచయం అయిపోయి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇచ్చేసి ఆ, పెద్ద గొడవ అయింది, పోలీస్ కంప్లైంట్ దాకా వెళ్ళింది. మన ఎంఎంఎన్ ఆఫీస్కి వచ్చారు, వాళ్ళ హస్బెండ్ వచ్చారు, ఆవిడ వచ్చింది, మనం ఏదో సెటిల్ చేసి కొంచెం డబ్బులు ఇప్పించేసాము. సో నేనేం చెప్తున్నా అంటే దయచేసి ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్ చేస్తే ఒకటికి నాలుగు సార్లు ఇన్వెస్ట్ చే అంటే థింక్ చేయండి. ఎవరైనా ఉండని, ఈవెన్ if అంటే మా వెంచర్లో ప్లాట్లు కొన్నా కూడా మీరు జాగ్రత్త చూసుకొని మొత్తం చూసుకొని కొనండి అని చెప్తుంటాను. ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను. దయచేసి డబ్బు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంఎంఎన్కు డబ్బుకు ఎటువంటి సంబంధం లేదు. ఇట్లాంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తుంది, బట్ మన డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పాపం ఆమె ఫోన్ చేసి నాకు, అన్నయ్య మిమ్మల్ని అడగవచ్చు అడగరాదు నాకు తెలియదు, మీరు డైలీ మెసేజ్ పెడుతున్నారు, అయినా కూడా నేను ఇంకా ఎవరు చెప్పుకోవాలని అర్థం కాక నాకు ఫోన్ చేసి అడిగింది అన్నట్టు, ఇట్లా ఇట్లా వీళ్ళకి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇచ్చాను, ఇట్లా ఇట్లా ఇబ్బంది అయింది, ఇదైంది అదే అని చెప్పి. అంటే ఆమె ఏదో హ్యాండ్ లోన్ కానీ ఏదో వడ్డీకి కానీ ఇవ్వలేదు, ఒక ఏం ఏం ఆర్డర్ అగెన్స్ ఆర్డర్ ఇచ్చారు, ఇంటీరియర్ ఏదో వేయించుకుంటా అంటే ఇచ్చారు. సో అది ఆ, డబ్బు దగ్గర దయచేసి జాగ్రత్త ఉండండి. అమ్మ కూర్చో ప్లీజ్. సో దయచేసి జాగ్రత్త ఉండండి.